రాత్రి గాఢంగా నిద్రపోతున్నావు కదా మావ, సడన్గా నీ చెవిలో ఏదో బుడబుడమంటూ శబ్దం వస్తే ఎలా ఉంటుంది? గుండె ఆగినంత పనవుతుంది కదా. కానీ ఇది కేవలం ఊహ కాదు మావో, డాక్టర్లకే చెమటలు పట్టించే భయంకరమైన నిజం. ప్రపంచవ్యాప్తంగా హాస్పిటల్లో రాత్రిపూట ఎక్కువగా వచ్చే ఎమర్జెన్సీ కేసు ఏదో తెలుసా? చెవిలో boddinka దూరడం. వినడానికి అసహ్యంగా భయంకరంగా ఉంది కదా, కానీ సైన్స్ ప్రకారం మన ఇంట్లో తిరిగే బొద్దింకలకి నీ చెవిలో ఉండే గులిమి వాసన అంటే ప్రాణం గురు. ఎందుకంటే earwax నుంచి వచ్చే ఒక రకమైన పుల్లటి వాసన, దీనిని ఫెర్మెంటెడ్ స్మెల్, అవి వాటికి బ్రెడ్, చీజ్ లాంటి ఫుడ్ వాసనలా అనిపిస్తుందట. నువ్వు నిద్రపోయాక నువ్వు కదలవు కాబట్టి ఆ స్మెల్ని ఫాలో అవుతూ అవి మెల్లగా నీ చెవిలోకి దూరిపోతాయి. అసలు హర్రర్ ఏంటంటే ఒక్కసారి boddinka చెవిలోకి వెళ్తే అది వెనక్కి రాలేదు మావో. ఎందుకంటే దాని కాళ్ళు ఉండే ముళ్ళు వెనక్కి వంగి ఉంటాయి. అది ఎంత బయటికి రావాలని ట్రై చేస్తే అంత లోపలికి వెళ్ళి ఇరుక్కుపోతుంది. నువ్వు నిద్రలేచి భయంతో వేలు పెట్టి కెలికావంటే అంతే సంగతులు, అది ఇంకా లోపలికి వెళ్ళి నీ ఇయర్ డ్రమ్ని కొరికేస్తుంది. సో మావ, బెడ్రూమ్లో స్నాక్స్ తినడం మానే, ఆ వాసనకి అవి వస్తాయి. లేకపోతే నువ్వు నిద్ర లేచేసరికి మీ ఇంట్లో కాదు నీ చెవిలో ఒక అన్వాంటెడ్ గెస్ట్ వెయిట్ చేస్తూ ఉంటాడు. జాగ్రత్త మావో, చెవిలో కాటన్ పెట్టుకో.